హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే ఇది చిక్కుడుకాయ అండి. చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, టమాటో, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం, పసుపు వేసి వేయించుకున్నానండి. ఎందుకంటే కొంచెమే మిగిలిపోయానండి, కొంచెమే ఏ టమాటాలు కొద్దిగా ఉన్నాయి, తర్వాత ఇవి చిక్కుడుకాయ కొద్దిగా మిగిలిపోయింది. కొంచెం గల్లుప్పు అండి వేసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా ఎసరు పోస్తాను అనమాట, అందుకే వేస్తున్నాను అనమాట. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసిన కదండి, ఇక కారం అవసరం లేదండి. కొంచెం సిమ్ మీద ఉంచుతా, ఉంచితే సరిపోతుందండి, కూర మంచిగా ఉంటుందండి. చూద్దామండి కూర ఎంతవరకు వచ్చేసిందో. కొంచెం ఎసరు వేసుకుంటా అండి, ఎందుకంటే చిక్కుడుకాయ గింజలు ఉన్నాయి కదా, కొంచెం ఉడకాలి. సిమ్ మీద వండితే బాగుంటుందండి కూర, టేస్ట్ ఉంటుంది. అంతే అండి, టమాటో చిక్కుడుకాయ కర్రీ రెడీ అయ్యిందండి. చాలా సింపుల్ అండి, అన్నీ పచ్చియే కదండి. ఇలా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ పచ్చిమిర్చి, ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. అందరికీ నమస్కారం అండి, thank you అండి.